Hello all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe. ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడైతే మా పేరెంట్స్ రీసెంట్గానే బెంగళూరు వచ్చారు. సో వాళ్ళు వచ్చిన నెక్స్ట్ డే సండే కాబట్టి ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం. మళ్ళీ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు, అందుకే వీకెండ్స్లోనే ప్లాన్ చేసుకోవాలి. అండ్ ఒక్కరోజు కూడా వేస్ట్ చేయకూడదు అనుకున్నాము. ఇంక అందుకే వెంటనే జూకి వెళ్దాం అనుకున్నాం. ఆ రోజు మార్నింగ్ అంతా చిన్న చిన్న పనులతో సరిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి కాబట్టి హాఫ్ డే ట్రిప్కి అయితే జూ అయితే పర్ఫెక్ట్ అనిపించింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ అయితే చేసేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. జూ అయితే 5:30కి క్లోజ్ అని ఫోన్లో చూసిన వెంటనే నేనైతే షాక్ అయ్యాను. మనం వెళ్ళిన తర్వాత హాఫ్ జూ చూసినప్పటికే టైం అయిపోతుందేమో అని. ఇంకేదో ఒకటి అవుతుందిలే, డే అంతా వేస్ట్ చేయడం కన్నా వెళ్ళి ఏదో ఒకటి చూడడం బెటర్ కదా అని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. మా ఇంటి దగ్గర నుంచి ఒక 1.5 అవర్ అలా పడుతుంది. ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా మినిమం 2 అవర్స్ అయితే టైం తీసుకోవాల్సిందే జర్నీకే. సో అందుకే ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. ఇంకా మేమైతే ఇక్కడ ఆఫ్టర్నూన్ 2 o'clock ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. సో ఎంత కవర్ అయితే అంతే చూద్దాంలే అనుకుని ఇంకా మొత్తానికి ఆఫ్టర్నూన్ 2కి అయితే జూకి స్టార్ట్ అయిపోయాం.
హిప్పోపోటమస్. హిప్పోపోటమస్ ఉంటుంది.
మధ్యలో
మనం అన్నాం కదా ఈ మధ్యలో ఏమేం మాట్లాడతాం అట్లా మిమిక్ చేస్తాం. జిరాఫీ.
జూకి వెళ్దామా వద్దా? మా వాడైతే ఇక్కడ మా డాడీతో డిస్కస్ చేస్తున్నాడు, జూలో ఏమేమి ఉంటాయని ముందే ప్రాక్టీస్ అవుతున్నాడు. సో తర్వాత అయితే ఇంకా పడుకున్నాడు. కార్ ఎక్కిన వెంటనే ఆఫ్టర్నూన్స్ ఎక్కడికైనా వెళ్ళాము అంటే సగం టైం వాడికి స్లీప్తోనే కవర్ అయిపోతుంది. పాపం అసలు ఎంజాయ్ చేయడానికి ఉండదు, పడుకునే ఉంటాడు. ఇంక ఇక్కడైతే ఆల్మోస్ట్ జూ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంత ఈవినింగ్ లేట్గా వెళ్ళినా సరే చాలా ట్రాఫిక్ ఉంది. లోపలికి చాలామంది వెళ్తుంటే కొంచెం హ్యాపీగా అనిపించింది, అమ్మయ్య లేట్ అయితే అవ్వలేదు అని. ఇంకా ఆన్ the వేలోనే నేనైతే ఆన్లైన్లో టికెట్స్ తీసేసాను. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా తీసుకోవచ్చు, లేకపోతే ఆఫ్లైన్ అయినా తీసుకోవచ్చు. ఎక్కడ పడితే అక్కడ స్కానర్స్ అయితే పెట్టారు ఈ మధ్యన. సో డైరెక్ట్ టికెట్స్ తీసుకోవడానికి, లేదు అంటే డైరెక్ట్ వెబ్సైట్ నుంచి కూడా మీరు ఎంట్రీ టికెట్స్ అయితే తీసుకోవచ్చు. ఎంట్రీ టికెట్ వచ్చేసి 120 రూపీస్, కిడ్స్కి అయితే 60 రూపీస్ ఎంతో ఉంది. నేను ఓన్లీ 4 టికెట్సే తీసుకున్నాం కాబట్టి వెంటనే మనకి వాట్సాప్లోకి మెసేజ్ కూడా వచ్చేస్తుంది. So no problem.
ఇక్కడైతే పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దది ఉంటుంది. సో ఏం ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. అన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ water facilities, washrooms, parking area అంతా కూడా చాలా బాగుంటుంది. ఇదైతే మేము సెకండ్ టైం రావడం. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మా వాడు కొంచెం చిన్నోడు అన్నాను కదా, ఇప్పుడైతే మళ్ళీ ఇదే రావడం. బట్ ఫస్ట్ టైం చూసేసాం కాబట్టి మాకు మరీ అంత ఎగ్జైట్మెంట్గా ఏమీ అనిపించదు. ఆల్రెడీ ఉన్నవి కూడా చాలా తక్కువ తక్కువ అనిపిస్తుంది. అంటే నేను కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను జూ అంటే, బట్ మరీ అంత అయితే ఏమీ అనిపించలేదు నాకు. ఫస్ట్ టైము తక్కువ తక్కువ యానిమల్స్ ఉన్నాయి. ఆ ఉన్న 1-2 కూడా అస్సలు లేవవు, ఎక్కడికో లోపలికి వెళ్ళి ఉంటాయి. అయ్యో ఇంత దూరం వచ్చామా చూడడానికే లేదు అని అనిపించింది నాకు. ఇంకా షాపింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు కృష్ణాష్టమికి వచ్చాము. సో ఇక్కడే నేను కృష్ణాష్టమికి కావాల్సినవన్నీ తీసుకున్నాను డెకరేషన్కి. అండ్ జూ సఫారీ కూడా ఉంటుంది, కావాలి అంటే దానికి కూడా వెళ్ళొచ్చు. 550 600 అలా ఉంటుంది నార్మల్ బస్ మీద. లేదు కార్, జీప్ ఇలాంటివి తీసుకోవాలి అంటే 3000, 4000 అలా ఉంది. నాకు ప్రైజెస్ అంత ఐడియా లేవు, వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ క్లియర్గా ఉంటుంది. అండ్ ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్కి రైట్ సైడ్ వెళ్ళి మనం టికెట్స్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ బటర్ఫ్లై పార్క్ అని ఉంటుంది, దానికి కూడా సపరేట్గా తీసుకోవాలి, 60 రూపీస్. మేము వెళ్ళేటప్పటికి అప్పటికే చాలా ఈవినింగ్ అయిపోయింది కాబట్టి మేము ఇంకా బటర్ఫ్లై పార్క్ అయితే చూడలేదు, ఓన్లీ జూ ఒక్కటే చూసుకున్నాము. అండ్ ఇక్కడ క్యాబ్స్ కూడా ఉంటాయి ఇలాగా, ఈచ్ పర్సన్కి 100 రూపీస్. లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము ఈ క్యాబే మీద వెళ్ళాము, బట్ నాకైతే చాలా వేస్ట్ అనిపించింది. 30 మినిట్స్లో జూ అంతా తీసుకొచ్చేసి ఇంకా ఎగ్జిట్లో దింపేస్తారు మనల్ని.
ఇక్కడ జిరాఫీ, జీబ్రా ఉంటాయి.
అక్కడి మొదలు
ఇక్కడ నుంచే
నార్మల్ ఫోటో పెట్టి
పిలిస్తే వచ్చేస్తుంది మరి.
మా హస్బెండ్ మా వాడైతే అస్సలు దరిదాపుల్లో కూడా కనిపించట్లేదు. ఇద్దరు అలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వెనకాల మేము ఉన్నామన్న సంగతి కూడా పట్టించుకోవట్లేదు.
పిలు, వచ్చిందా దగ్గరికి?
పిలు, దగ్గరికి రమ్మను. పిలు, జిరాఫీ రాను.
ఏ ఎందుకు పిలవరా?
గట్టిగాను దానికి వినపట్టలేదు. ఏంటంటే జింకలు కదే వీడి ఫేస్ ఎక్స్ప్రెషన్ కవ్వా కవ్వు కాదు అది.
జింకలు కాదు.
అది అదే చూద్దాం, అక్కడ రాసి ఉంటుంది జింక అలా లాంబ అంటారు.
దాని పేరు డ్రాగో క్యామ్లస్. డ్రాగో క్యామ్లస్.
బాబా అదేం పేరు?
మనకి జూ లోపల మ్యాప్ అయితే ఉంటుంది, అది ఒకసారి ఫోటో తీసుకుంటే బెటర్. మనం ఏమేమి చూసాము లేదు అనేది క్లారిటీ ఉంటుంది. సో ఇలా అయితే ఏది మిస్ అవ్వకుండా అన్నీ కవర్ చేసుకోవచ్చు. అండ్ మనం ఏ రూట్లో వెళ్ళాలి అనేది కూడా ఉంటుంది. లేకపోతే మనం ఇష్టం వచ్చినట్టు నడుచుకుంటూ వెళ్తే గజిబిజిగా ఉంటుంది. సో ఏది చూసామో ఏది చూడలేదో క్లారిటీ ఉండదు. సో అందుకని అదొకటి ఫోటో తీసుకుని పెట్టుకోండి. ఇంకా మేము దాని వైజే లైన్గా అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ ఒకసారి వచ్చాము కాబట్టి మాకు రూట్ గుర్తుంది. సో అలానే వెళ్ళాము, ఏది మిస్ అవ్వకుండా కొన్ని కొన్ని కవర్ చేసుకున్నాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు క్యాబ్లో వెళ్ళాం కదా, అసలు వాళ్ళు 2 మినిట్స్ కూడా టైం ఇవ్వలేదు. ఇలా చూసేలోపే మళ్ళీ వచ్చేయడం అలా చేశారు. నాకైతే అది వేస్ట్ అనిపించింది. మీరైతే అసలు అలా క్యాబ్స్లో వెళ్ళకండి, హ్యాపీగా ఇలా నడుచుకుని వెళ్ళండి, ఓపిక ఉంటే అదే బెటర్ అనిపించింది. సగం యానిమల్స్ అయితే అలా లేజీగా కూర్చునే ఉంటాయి. అవి లెగిసి మనకి పర్ఫెక్ట్ వ్యూ వచ్చే టైంకి మనం కొంచెం ఓపికగా అక్కడ ఉంటేనే కనిపిస్తుంది కదా. సో మేము అందుకే చాలా టైం తీసుకొని కొన్ని కొన్ని యానిమల్స్కి అయితే అక్కడే ఉన్నాము. ఈ టైగర్ అయితే అప్పటి వరకు అలా కూర్చునే ఉంది. ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ అలా వెయిట్ చేసాము. ఇంకా అసలు లేవదేమో అనుకునే టైంకి సడన్గా ఇంకా లేచి అలా వాకింగ్ చేసింది. చాలాసేపు దగ్గర వరకు వచ్చి అలా వాక్ చేసుకుంటూ అదే ఏరియాలో తిరిగిందన్నమాట. ఇంకా ఫుల్ సాటిస్ఫై అయ్యాము మేమైతే. లేకపోతే అన్ని యానిమల్స్ లేజీగా అలా కూర్చుంటే అసలు చూసాము అన్న ఫీలింగే రావట్లేదు. అన్నీ పడుకుని అలా ఉంటుంటే ఎందుకు వచ్చామా అని అనిపించింది లాస్ట్ టైం అయితే. ఇంక ఇప్పుడు మాత్రం టైగర్ మాత్రం మమ్మల్ని ఫుల్లీ సాటిస్ఫై చేసింది. హ్యాపీగా తిరిగింది అటు ఇటు. మా వాడు కూడా సూపర్ ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాడు చాలా హ్యాపీగా.
ఏం చేసింది చూసావా నువ్వు టైగరు? అయ్య బాబాయ్ కరిచేసిందా?
బాబాయ్ కట్ చేసింది, తినే కట్ చేసింది అంటున్నారా? చూస్తే కట్ చేసింది అంటున్నావు అంటే దాన్ని
ఇప్పుడు మళ్ళీ వచ్చి ఇలా అంటదా? కాదు, అది ఏదో చేస్తుంది. అక్కడ వచ్చి ఇలా ఎగురుతూ చూడు, అదే పని. నేను దాంచి దానికి అదే పని. నేను దాంచి అక్కడికి రావడం, అది ఎలా అనుకుని వెళ్ళడం, మళ్ళీ ఇంకెక్కడాను అక్కడికి వచ్చే మళ్ళీ.
ఆకలి దానికి అది నువ్వు అనకూడదు అలా. అది డ్రామియస్ రెండు ఉన్నాయి ఆకులు తింటున్నాయి. అది చూడు ఆడుకుంటుంది అది. ఆ కన్నాల్లో పెట్టి, కన్నాల్లో ఏమి లేవు కానీ కన్నాల్లో పెట్టి ఏదో తింటున్నట్టు.
ఇది కూడా దీనికి కూడా అదే పని. ఇది ఆకు తినేస్తుందా?
అది అది అది
ఇది ఆకు తినే
అది అదైతే బాగా ఆడుకుంటుంది అది. దానికి ఇంక అదే ఆట అనుకుంటా.
పిలు.
అయినా
పిలు.
పిలు అయినా.
అయినా లేగు, శ్రీనాథ్ గారు వచ్చాడు. వచ్చావు, పెద్ద హీరో వచ్చావండి. మా తాత కూడా వచ్చాడని చెప్పు. మా కోనా తాత వచ్చాడని చెప్పు.
ఇప్పుడు వెనక్కి తిప్పడానికి ఉండదు డైరెక్ట్గా.
ఉండదు.
మళ్ళీ ఆఫ్ చేసి.
ఇక్కడైతే బోటింగ్ కూడా పెట్టారు. బట్ చాలా చిన్న లేకు, అందులో వాటర్ కూడా అస్సలు బాగాలేదు, చాలా వర్స్ట్గా ఉన్నాయి. మళ్ళీ దాంట్లో ఫౌంటైన్, ఆ వాటర్ అంతా వచ్చి మన మీద పడుతూ ఉంటుంది కదా. మేము జస్ట్ నార్మల్గా అటు సైడ్కి వెళ్ళి చూసామట ఏం చేస్తున్నారని. ఇందుకే అక్కడ బోటింగ్ అయితే ఉంది. 60 రూపీస్ అనుకుంటా మనిషికి. మా హస్బెండ్ అయితే అటు సైడ్ దరిదాపులకు కూడా వెళ్ళనివ్వరు అలాంటి వాటర్ దగ్గరికి.
ఎంత
జూలో బెస్ట్ పార్ట్ ఏంటి అంటే మనం ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్న ఫుడ్ అయితే ఎలా ఉంటుంది. సో హ్యాపీగా మార్నింగ్ వస్తే ఎక్కడైనా ఆఫ్టర్నూన్ పిక్నిక్ స్పాట్ లాగా కూర్చుని అక్కడే లంచ్ అవన్నీ చేసి ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేయొచ్చు. ప్లాస్టిక్ బాటిల్స్ అలాంటివి మాత్రమే అలౌ చేయరు, రిమైనివన్నీ కూడా అలౌ చేస్తారు. సో యానిమల్స్కి మాత్రం ఫీడ్ చేయకూడదు, మనం తెచ్చుకుని హ్యాపీగా ఎక్కడైనా కూర్చుని తినొచ్చు. ఇంకా మేము మళ్ళీ లయన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇది లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా సేమ్ ప్లేస్లో అలానే పడుకుని ఉంది. ఇప్పుడు కూడా అంతే, అది అసలు లేవని కూడా లేవదు అక్కడ నుంచి, ఎందుకో అర్థం కాదు. ఇంకా దాని దగ్గర ఉన్న టైం వేస్ట్ అని మాకు ఆల్రెడీ క్లారిటీ ఉంది కాబట్టి ఇంకా ఎక్కువసేపు అక్కడ వెయిట్ చేయలేదు మేము. ఒక 2 మినిట్స్ అలా చూసి ఇంకా ఈ బర్డ్స్ అన్నీ ఉంటే అక్కడికి వచ్చాము. అప్పటికే టైం ఆల్మోస్ట్ 6 5:30 అయితే దాటేసింది. ఇంకా కాసేపు ఉంటే క్లోజ్ చేసేస్తారు కూడా, బయటికి పంపించేస్తూ ఉంటారు కదా జనాల్ని. సో ఇంకా మేమైతే అక్కడ అన్నీ చూసుకుంటూ ఉన్నాము స్లోగా. లాస్ట్లో అయితే ఒక ఫోటో ఏదో తీసుకున్నట్టున్నాం అంతే. మా అమ్మ మా డాడీ అయితే మాత్రం మా వాడికి అన్నీ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నారు వాడికైతే. వాడు మాత్రం ప్రతి దాన్ని చూస్తున్నాడు ఏది మిస్ చేయకుండా. ఇక్కడ నుంచి ఒక రైట్ సైడ్కి వెళ్తే స్నేక్స్ అవన్నీ కూడా ఉంటాయి. యాక్చువల్గా మేము అక్కడికి వెళ్ళలేదు. అలా వెళ్ళకుండా ఇంకా స్ట్రైట్ నడుచుకుంటూ వచ్చేస్తే మాకు ఎగ్జిట్ వచ్చేసింది. ఇంక ఈవినింగ్ అయిపోయింది కదా ఎలాగో ఇంకా అని చెప్పి మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళలేదు మేము. అక్కడ నుంచి బర్డ్స్ అవన్నీ చూసుకుని బయటికి అయితే వచ్చేసాము. మీరు వస్తే కనుక కంపల్సరీ మ్యాప్లో చూసుకోండి, అన్నీ కవర్ చేయాలి అని అనుకుంటే. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే అన్నీ చూసాము. సో ఇక్కడ ఇంకా కొంచెం ఫోటో తీసుకునే ప్లేస్ ఉంటే మా వాడికి లాస్ట్ టైం కూడా తీసాను. సో అందుకని గుర్తుగా ఉంటుందని మళ్ళీ అక్కడ ఒక ఫోటో అయితే తీసాను. ఇక్కడ ఒక సెల్ఫీ తీసుకుందాం నుంచోండి అంటే ఒక్కరు కూడా నుంచోవట్లేదు. చూసారా ఎలా వెళ్ళిపోతున్నారో, కాన్సన్ట్రేషన్ అంతా పక్కనున్న వాటి మీదే ఉంది. ఇంకా అందుకని చెప్పి ఫోటో కూడా తీసుకోలేదు. లాస్ట్లో నేను మా హస్బెండ్ మాత్రం ఒక ఫోటో తీసుకున్నాము. స్టార్టింగ్లో అయితే మా పేరెంట్స్తో నేను ఫోటో తీసుకున్నాను. ఇలాంటి టైంలోనే గ్రూప్ ఫోటో తీయడానికి ఎవ్వరు ఉండరు. బట్ నాకు ఎవరిని అడగడం కూడా ఇష్టం ఉండదు కాబట్టి ఎవరిని అడగలేదు. నార్మల్గా సింగిల్గా ఫొటోస్ అయితే తీసుకున్నాము.
మంకీ.
ఈ జూ మొత్తంలో ఎక్కువగా ఏమైనా కనిపించే యానిమల్స్ ఉన్నాయంటే ఒకటి మంకీస్, ఇంకొకటి ఎలిఫెంట్స్ ఒకటే కనిపిస్తాయి. జింకలు కూడా చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఈ రెండు మాత్రం ఎక్కువ ఉంటాయి. బర్డ్స్ కూడా చాలా బాగుంటాయి, ఎక్కువే ఉంటాయి చూడ్డానికి. రిమైనింగ్ అన్నీ కూడా అక్కడక్కడ ఒక్కొక్కటి ఉంటాయి. అవి ఉన్నాయి కూడా పడుకున్నాయి అంటే మాత్రం ఇంకా మనకు కనిపించవు. సో ఈ రెండు మాత్రం బాగా కనిపిస్తాయి. మంకీస్ మాత్రం ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క పని, కోతి పనులు అంటారు కదా, సో అవన్నీ పనులు చేసుకుంటూ ఉంటాయి. మనం అవొక్కటి హ్యాపీగా చూడొచ్చు. ఇంకా మేము బయటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ కిడ్స్ పార్క్ ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు లేనట్టుంది, నాకు అసలు ఐడియా లేదు. సో ఈసారి అయితే చూసాము, ఇంకా టైం ఉంది, చీకటి పడలేదు కదా అని మా వాడైతే అన్నీ ట్రై చేస్తున్నాడు. మా వాడు ఎవరైనా ఉంటే వాళ్ళని చూసి ట్రై చేయడానికి ఇష్టపడతారు. పిల్లలందరూ అంతే కదా, పక్క వాళ్ళని చూస్తేనే చేయాలనిపిస్తుంది. సో వాడికి అసలు నార్మల్గా ఎలా ఆడాలి అవి కూడా తెలియదు. అక్కడ ఉన్న వాళ్ళని చూసి ట్రై చేస్తూ ఉన్నాడు. ఇంకా లాస్ట్కి అయితే అన్నీ పెద్ద పెద్ద వాళ్ళవే ఉన్నాయి. సో చిన్న చిన్నవి అయితే వాడుకున్నాయి ఆడిస్తున్నారు. ఇక్కడ మా హస్బెండ్ అయితే వాడిని కాసేపు ఇసుకలో ఆడుకో అని చెప్పి వదిలేశారు. ఇప్పుడు స్పెషల్గా కిడ్స్ని ఇసుకలో ఆడుకోమని కూడా స్పెషల్గా చెప్పాల్సి వస్తుంది. మనం చిన్నప్పుడైతే ఇసుకలోనే ఎక్కువ ఆడుకునే వాళ్ళం కదా. ఇంకా మా మమ్మీ అయితే వాడు ఉయ్యాలు అడిగారని అక్కడ ఉన్న పిల్లల్ని లేపేసి మరీ అడుగుతుంది. నేనైతే అస్సలు అలాంటి డేర్ చేయలేను. ఇంకా బయటికి వచ్చేసిన తర్వాత ఫుడ్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. బట్ చాలా కాస్ట్లీ ఎక్కువ. ఒక 10 రూపీస్ ఉన్నది మినిమం 40 రూపీస్ 50 రూపీస్ అయితే తీసుకుంటారు. సో మేమైతే పాప్కార్న్ అలాగే స్వీట్ కార్న్ ఇలాంటివన్నీ తీసుకుని ఇంకా కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. చెప్పాను కదా, ఇదంతా చూసుకున్న తర్వాత బటర్ఫ్లై పార్క్ కూడా వెళ్తే బాగుంటుంది. బట్ మేమైతే వెళ్ళలేదు. ఇంకా పార్కింగ్ ఏరియాకి వచ్చేసి కార్ తీసుకుని ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నాము. కార్ పార్కింగ్కి 50 రూపీస్ అయితే తీసుకున్నారు.
ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching. Bye bye.